హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు కర్రీ అండి. మరి ఈ శనగపప్పు కర్రీని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. నిజంగా అంటే చాలా బాగుంటుందండి ఇది, చాలా హెల్దీ కర్రీ కూడా. మరి క్యాబేజీ శనగపప్పు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేనైతే ఒక పావు కేజీ క్యాబేజ్ తీసుకొని తరిగి కడిగి పెట్టానండి. శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టాను. నేను ఒక కప్పు అయితే మరి శనగపప్పు తీసుకున్నాను. దీన్ని ఉడికిచ్చి పక్కన పెట్టానండి. ఉడికిచ్చానండి. మరి కొద్దిగా అల్లము, కొద్దిగా ధనియాల పొడి, పోపు దినుసులు, పసుపు, ఉప్పు, కారము, కరివేపాకండి, కొత్తిమీర, 3 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు అండి. కావాల్సినంత ఆయిల్. మన శనగపప్పు క్యాబేజీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఇవి కట్ చేసి పెడతాను. మరి ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగిస్తానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. బాండలు పెట్టినాను, స్టవ్ అయితే వెలిగించాను. కొద్దిగా చిన్న మంట పెట్టానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఒక 4 గంటలు వేస్తున్నాను. పావు కేజీ కదా, 3 వేసానండి. పావు కేజీ కాబట్టి తక్కువ పడుతుంది, నేను తక్కువనే వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేను పోపు దినుసులు వేస్తున్నాను. శనగపప్పు అవెల్లా వేసానండి. ఇదైతే బాగా ఎర్రగైంది కదా పోపు. నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఒక 5 నిమిషాలండి మగ్గిస్తాను. ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి ఆ ఉల్లిగడ్డ ముక్కలు. చాలా బాగుంటుందండి కర్రీ, నిజంగా అంటే నిజంగా చాలా హెల్దీ కర్రీ కూడా అండి ఇది. హెల్దీగా క్యాబేజీ కానీ ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం బాగా మెత్తగానే అండి. నేను క్యాబేజీ తరిగి పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నా. శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టానండి క్యాబేజీ కూడా.
చూడ్డానికైతే ఇంత ఉంది కదా, మగ్గేసరికి కొద్దిగానే అవుతుందండి. చాలా హెల్తీ కర్రీ అండి నిజంగా అంటే నిజంగా. ఇది చాలా మంది క్యాబేజ్ అనేది ఇష్టపడరండి, ఎందుకంటే అది ఒక రకమైన స్మెల్ ఉంటుంది కాబట్టి. ఈ విధంగా చేసి పెడితే వాసన అనేది ఏం ఉండదండి, స్మెల్ అనేది ఉండదు. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, ఏం వాసన అనేది అస్సలు ఉండదు, చాలా బాగుంటుందండి నిజంగా. తినే ఆయిల్లో బాగా ఒక 5 నిమిషాలు ఫ్రై కావాలా. నేను పసుపు వేస్తున్నాను కొద్దిగా. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ఒక 5 నిమిషాలండి, అది క్యాబేజ్ అనేది బాగా మగ్గుతుంది. నేను మూత పెడతాను, మూత అయితే పెడతాను. కొద్దిగా అయితే ఫ్రై అయిందండి, ఇంకా కొద్దిగా కావాలా, ఇంకొక 5 నిమిషాలు అయితే పడుతుంది. నేను కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగానే వేసానండి. ఈ అల్లం పేస్ట్ బాగా ఇది కూడా పచ్చివాసన పోవాలండి క్యాబేజీలోనే. నేనైతే మూత పెడతాను, బాగా కలిపి మధ్య మధ్యలో కలుపుతున్నానండి నేను, ఎందుకంటే మళ్ళీ అడుగంటకుండా ఉండాలని మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడతానండి. మళ్ళీ మధ్య మధ్యలో కూడా కలుపుతాను. మూత అయితే పెడుతున్నాను. బాగా అయితే మగ్గిందండి, ఆయిల్లో కూడా బాగా మగ్గింది, పచ్చివాసన కూడా పోయింది, బాగుందండి, బాగా మగ్గింది కదా. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి నేను. కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఈ కర్రీ ఏ దాంట్లోకైనా తినొచ్చండి, అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, పులకాలోకి కానీ, ఏ దాంట్లోకైనా అద్దరిపోతుందండి కర్రీ ఇది. నిజంగా చాలా బాగుంటుందండి. కొద్దిగా అయితే టమాటా ముక్కలు వేస్తున్నాను, మనం కట్ చేసి పెట్టినాను కదా, టమాటా ముక్కలు వేస్తున్నాను.
చాలా బాగుంటుందండి నిజంగా కర్రీ. అలాగే నేను అవి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, శనగపప్పు ఉడికించి పక్కన పెట్టానండి నేను. బాగా ఉడికినవి నేను అయితే కొన్ని వేస్తున్నాను, చూసి వేసుకోండి. కొద్దిగా అయితే కారం వేస్తాను, ఒక స్పూన్ కారం వేస్తానండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. చూసి వేసుకోండి, కారాన్ని బట్టి వేసుకోండి. మీరు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి తినే పని అయితే పర్వాలేదు, కానీ తినకుంటే తినలేరు కదండి చిన్నపిల్లలైతే. ఇందులో కొద్దిగా నేను ధనియాల పొడి వేస్తాను. కొద్దిగా అంటే కొద్దిగానేనండి ధనియాల పొడి వేస్తున్నాను. ఉప్పు కారము ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. కారము సరిపోతుందో లేదో, ఉప్పు సరిపోతుందో లేదో చెక్ చేసుకొని మనం మళ్ళీ కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను టమాటా ముక్కలు కారము అదెలా వేసాను కదా, పచ్చివాసన పోయేంత వరకు ఒక మీడియం మంట మీద ఉడికిస్తానండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయితే అయిందండి. నేను మళ్ళీ మధ్య మధ్యలో కూడా కలిపాను. కొద్దిగా వాటర్ అయితే వేస్తాను, కొద్దిగా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. కొంచెం వాటర్ వేస్తాను. కొద్దిగా అయితే వేసానండి, సరిపోతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలండి. ఈ వాటర్ కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత, అది ఇంకిపోయిన తర్వాత బంద్ చేస్తాను. మూత పెడతానండి. దగ్గరికి అయితే అయిందండి బాగా.
మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి కొత్తిమీర వేస్తున్నాను నేను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి కర్రీ ఇది. సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ. 15 నిమిషాలు అయిపోయిందండి కర్రీ. ఎక్కువ టైం కూడా పట్టలేదు. నిజంగా అండి, చాలా అంటే చాలా మంచి కర్రీ అండి. ఈ క్యాబేజీ క్యాన్సర్ని కూడా పోగొడుతుందండి. కర్రీ అయితే అయ్యిందండి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. ఇంకా అయిపోయిందండి మరి మన క్యాబేజీ శనగపప్పు కర్రీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.